దేవుడు కట్టిన గృహం. గృహం. ఆ గృహానికి ఇంకొక పదం కూడా ఉంది, దేవుడు కట్టిన కుటుంబం. దేవుడు కట్టిన గృహము లేదా కుటుంబం. మొట్టమొదటిగా కుటుంబం అంటే దేవుడు కట్టిన కుటుంబం ఏదో మీరు చెప్తారు ఎవరైనా? బైబిల్లో దేవుడు కట్టిన కుటుంబం ఏది?
ఆదాము హవ్వనే కదా.
ఎస్, మొట్టమొదటిగా దేవుడు ఆదామును చేసినప్పుడు జరిగిన విషయం ఏంటంటే, ఆయన ఒంటరిగా ఉండడు, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదంట. కాబట్టి ఏం చేశారంటే, ఈ ఆదాము, దేవుడు మొట్టమొదటి ఆదాము తయారు చేశాడు కదా, ఆదామును తయారు చేసి ఏం జరిగిందంటే, అలా ఆయన చూస్తా ఉన్నాడు, ఎటు చూసినా కానీ రెండు జంట జంటగా కనబడుతున్నాయి అంట. కొన్ని పావురాలను చూస్తే రెండు పావురాలు కనబడుతున్నాయి, ప్యారెట్స్ చూస్తే రెండు ప్యారెట్స్ కనబడుతున్నాయి, టైగర్స్ చూస్తే రెండు కనబడుతున్నాయి. ఏది చూసినా జంట జంటగా ఉండి ప్రశాంతంగా అవి అవి మాట్లాడుకుంటున్నాయి. ఈ ఆదాము అనుకుంటున్నాడు, ఇది నేను ఒక్కనే ఉన్నానే, ఇది బైబిల్లో లేదు, నేను చెప్తున్నాను. అంటే ఇది ఒక ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నాను అనమాట. అంటే ఆయన అన్నిటిని చూసినప్పుడు ఆయన మనసులో ఆ ఫీలింగ్ రాక మునిపే దేవుడు ఏం చేశాడు అంటే, ఇలా అనుకుంటున్నాడేమో అనుకుని ఈయన మంచిగా నిద్రపుచ్చి గాఢ నిద్ర కలగజేసి ఆయన ఎముకను తీసి, పక్కటి ఎముకను తీసి ఏం చేశాడంటే స్త్రీని తయారు చేశాడు. తయారు చేసి, ఆదాం ఎవరు అంటే, నా ఎముకలలో ఎముక, నా మాంసంలో. ఆమెను చూడగానే మనోడికి ఒక కవిత గుర్తొచ్చింది, ఏదో తెలియడం సంతోషం. ఎంత అంటే అప్పటి వరకు కవితలు అనేవి లేవు మనోడికి. జంతువులు చూశాడు ఏం మాట్లాడట్లేదు, పక్షులు చూశాడు ఏం మాట్లాడట్లేదు. ఎప్పుడైతే తన భార్యను చూశాడో అబ్బా ఒక తెలియని సంతోషం. వెంటనే పాట పాడుతున్నాడు, కవిత చెబుతున్నాడు. చదువుదాం అది. ఆది కాండము 2వ అధ్యాయము 23వ వచనం. 2:23.
అప్పుడు ఆదాము ఇట్లనెను,
అందరూ తీసారా? ఆదాం అంటున్నాడు చూడగానే,
నా ఎముకలో ఒక ఎముక,
ఓ నా ఎముకలలో ఎముక,
నా మాంసములో మాంసము,
నా మాంసములో మాంసము, నరుల నుంచి తీయబడింది కనుక ఇది నారి అనబడిందంట.
ఇది నరుని నుండి తీయబడినది కనుక.
కాబట్టి
కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమగుదురు.
తన
అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరు దిగంబరులుగా ఉండిరి. అయితే వారు సిగ్గు నెరగక
ఓకే, ఇక్కడ మీకు అర్థమవుతుందా? ఆదాము అవ్వ, ఆదాము చూడంగానే ఒక పాట వచ్చేసింది ఆయనకి. అబ్బా ఏమంటాడు? నా ఎముకలలో ఎముక, నా మాంసములలో మాంసమా, నువ్వు నరులలో నుంచి తీయబడ్డావు కాబట్టి నీ పేరు నారి. సూపర్ కదా. ఇలా ఏం చేశాడు దేవుడు? ఆదాము కొరకు అవ్వను తయారు చేశాడు. అయితే ఆదాముని దేంతో తయారు చేశాడు? మట్టితో. అవ్వను దేంతో తయారు చేశాడు? ఎముకతో. ఎముకతో. అందుకని స్త్రీలకి నేను చెప్పబోయే ఒక మాట ఏంటంటే, మీరు కొన్ని వాటర్ తీసుకుపోయి మట్టిలో పోసారనుకో, ఏమవుతుంది? మన అబ్బాయిలు లేదా మగవారు మట్టి లాంటి వారు కాబట్టి, మట్టితో చేయబడ్డారు కాబట్టి వారు త్వరగా కరిగిపోతారంట. హల్లెలూయా. అర్థమవుతుందా? వారు సున్నిత మనస్కులు. ఏంటి చెప్పాలి? వారెవరు? సున్నిత మనస్కులు. అందుకనే వారు త్వరగా, ఒకవేళ భార్య కొంచెం కన్నీళ్ళు అలా పెట్టుకోగానే భర్తకి వెంటనే, ఎందుకంటే ఆ కన్నీళ్ళు ఒక్క చుక్క పడంగానే కరిగిపోతాడు. కానీ ఆడవాళ్ళు దేంతో చేయబడ్డారు? ఎముకతో. ఎముక నువ్వు ఎన్ని సంవత్సరాలు పెట్టినా కానీ కరగదు అది. నీళ్లు కాదు, యాసిడ్ పోసినా కరగదు, అది కాలిపోదు. కానీ చాలా స్ట్రాంగ్. కాబట్టి అని నేను చెప్తున్నాను అక్కడ, అంటే దేవుడు ఎలా తయారు చేశాడు ఏంటని చెప్తున్నా.
భార్య ఏడిస్తే భర్త తట్టుకోలేడు.
చూడ, భార్య ఏడిస్తే భర్త కరిగిపోతాడు, కానీ అయితే ఆ భర్త కొంచెం స్ట్రాంగ్ అనుకుంటా అయితే. కానీ బైబిల్ ప్రకారం మట్టితో తయారు చేసింది మగవారిని, ఎముకతో తయారు చేసింది అవ్వని. ఓకేనా? కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే, అందుకనే మనుషులకి మగవారికి కొంచెం త్వరగా మెల్ట్ అవడానికి అవకాశం ఉంది, అవుతున్నారని నేను అనుకుంటున్నా. నా వరకు నేను చెప్పే మాట ఏంటంటే, నేనైతే మట్టి లాంటి వాడిని, నేను త్వరగా కరిగిపోతాను. అలెగ్జాండర్ అన్న కూడా మట్టి అనుకుంటున్నా. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ. ఓకే, అయితే ఆదాము అవ్వను తయారు చేసిన తర్వాత, ఆదాము కోసం అవ్వను తయారు చేశాడు దేవుడు. తయారు చేసిన తర్వాత మీరు మొట్టమొదటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆదామును తయారు చేసింది ఎవరి కోసం? అవ్వ కోసం. అవ్వను తయారు చేసింది ఎవరి కోసం? వీరిద్దరిని దేవుడు జతపరిచారంట. ఇప్పుడు మీరు ఏమన్నా అనుకోవచ్చు, అరే ఆదామును తయారు చేసిన దేవుడు అవ్వని కూడా తయారు చేశాడు. ఎందుకో తెలుసా? వీరిద్దరిది ఒక పేరు, ఒక జంట. ఈరోజు వివాహం జరిగిన ప్రతి ఒక్కరికి నేను చెప్తున్న ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, అబ్బాయి ఆదాం అయితే మీరు తప్పకుండా అవ్వ, ఇంకంతే, మీకు ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఓకేనా? ఎందుకంటే ఆదామును తయారు చేశాడు కాబట్టి మిమ్మల్ని ఒక అవ్వగా తయారు చేసి మీ ఇద్దరిని జతపరిచారంట దేవుడు. హల్లెలూయా. దీంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటో తెలుసా? దేవుడు జతపరిచిన వారిని విడదీయవారు ఎవరు లేరంట. ఓకేనా? కాబట్టి దేవుడు మిమ్మల్ని జతపరిచారు కాబట్టి మిమ్మల్ని ఎవరు విడదీయడానికి అవకాశము లేదు. కాబట్టి ఇక్కడ ఒక మాట ఏంటంటే, ఆదాము అవ్వ తర్వాత నేను చెప్పాలనుకున్న కొన్ని మాటలు ఏంటంటే, ఈ మరి పెళ్లి కాని వారి పరిస్థితి ఏంది అని చెప్పేసి అంటే, అవ్వ ఎక్కడుంటే ఆదాం ఎక్కడో ఉన్నాడు, దేవుడు తప్పకుండా జతపరుస్తాడు. ఆదాం ఎక్కడుంటే అవ్వ ఎక్కడో ఉంది, తప్పకుండా. మీరు తొందరపడి అబ్బా ఆదాం పుట్టాడా లేదా, అవ్వ పుట్టిందా లేదా అని మీరు టెన్షన్ పడాల్సిన అవసరం, ఎంత టెన్షన్ పడినా కానీ మీరు తయారు చేయలేరు. దేవుడు ఆల్రెడీ మీకోసం, ఓకేనా? ఆదాం అవ్వను దేవుడు సిద్ధపరుస్తున్నాడు, స్థిరపరుస్తున్నాడు. మొట్టమొదటిగా దేవుడు కట్టిన గృహము, దేవుడు కట్టిన కుటుంబం ఏదయ్యా అంటే ఆదాము అవ్వ కుటుంబం. కాబట్టి వీరు ఆ కుటుంబాన్ని కట్టినప్పుడు ఆ కుటుంబం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నేను మీతో కొన్ని విషయాలు చెప్తాను, ఒక 7 విషయాలు చెప్తాను. ఆ 7 ఒక కుటుంబం కట్టబడాలంటే, ఒక కుటుంబం కట్టబడి సంతోషంగా ఉండాలంటే, ఒక గృహము కట్టబడాలంటే, గృహము అంటే మీరు ఒక మాట, మీకు ఉదాహరణకు నేను ఒక మాట చెప్తాను. సొంత ఇల్లు లేకపోయినా ఒక యవనస్తుడికి పెళ్ళైంది అనుకో, ఏమంటారు తెలుసా? వాడికి సొంత ఇల్లే లేదు, ఆయన కూడా ఏమంటారు, వీడు ఒక ఇంటోడు అయ్యాడురా అంటారు. అవునా కదా? వాడికి ఇల్లే లేదు కానీ ఇంటోడు అయ్యాడంట. ఇది పెళ్ళి అయితే. అంటే మీకు అర్థమైందా? ఈ వివాహం అనేది, ఒక కుటుంబం అనేది ఒక గృహముగా పోల్చబడింది. ఓకేనా? కాబట్టి నేను ఈరోజు చెప్తాను, ఒక గృహము కట్టబడాలంటే ఉండవలసిన ఒక 7 క్వాలిటీస్ నేను మీకు చెప్తాను. మొదటిగా, ఆ కుటుంబం ఎందుకు ఈరోజు కొన్ని కుటుంబాలలో సంతోషం లేదు, ఎందుకు కొన్ని కుటుంబాల్లో ఆనందం లేదు, ఎందుకు కొన్ని కుటుంబాలు ఎప్పుడు చూసినా ఏడుస్తూనే ఉన్నారు, ఎప్పుడు చూసినా బాధలోనే ఉన్నారంటే ఈ ఏడిట్లో కొన్ని మిస్ అయినాయేమో. అవి మిస్ అయితే జరిగేది ఏంటంటే ఆ గృహంలో సంతోషం అనేది ఉండదు. కాబట్టి దేవుడు కట్టిన ఆ గృహంలో 7 ఉన్నాయి. ఎవరికి? ఆదాము అవ్వ తయారు చేసిన గృహంలో ఈ 7 ఉన్నాయన్నమాట. అందుకని ఆ గృహంలో సంతోషం ఉంది, ఆ గృహంలో ఆనందం ఉంది. వారు ఎప్పుడు జీవితాన్ని చాలా హ్యాపీగా, కష్టం అనేది వారి జీవితంలో లేదంట. ఎప్పటి వరకు? ఆ గృహములో ఒక డిస్టర్బెన్స్ రాకముంత వరకు, అపవాది రానంత వరకు ఆ గృహంలో ఆ 7 ఉన్నాయి కదా, ఆ ఏడిట్లో ఒకటి డిస్టర్బ్ అవ్వనంత వరకు ఆ గృహంలో సంతోషమే ఉంది. ఓకేనా? మనం చూద్దాం, కొన్ని మాటలు మాట్లాడుకుందాం. మొదటిగా నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే మత్తయి సువార్త. ఓకే, ఒక గృహం కట్టబడాలంటే ఏం కావాలో మీరు ముందు ఒక మాట చెప్పండి నాకు, తర్వాత నేను మీకు వేరే విషయం చెప్తాను. ఒక గృహం కట్టాలంటే ఏం కావాలి? మొదటిగా ఏం చేయాలి? ఎస్, పునాది. ఒక గృహము నిలబడాలి అంటే దానికి కావాల్సిందండి పునాది. ఏమన్నా అర్థమవుతుందా? ఏం కావాలి? కొరింథీయులు రాసిన పత్రిక మొదటి కొరింథీ 3:11, 1 Corinthians 3:11. Bible తీసుకొచ్చిన ప్రతి ఒక్కరూ ఓపెన్ చేయండి. 1 కొరింథీ 3:11.
వేయబడినది తప్ప మరి యొక్క పునాది ఎవడును వేయనేరడు.
తీసారా? 3:11, 3:11.
మూడో అధ్యాయము 11వ వచనం.
మూడో అధ్యాయం 11వ వచనం, పేజ్ నెంబర్ 147. ఏంది ఎంత టైం పట్టింది మీకు ఒక్కొక్కరికి? చదవండి, ఎవరైనా గట్టి చదవండి. వేయబడినది తప్ప, చెప్పండి.
మరి యొక్క పునాది ఎవడు
మరి యొక్క పునాది ఎవ్వరును వేయనేరడు.
ఈ పునాది
ఈ పునాది
యేసుక్రీస్తే.
మీకు.